హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 3 రోజుల తర్వాత శోభన్ని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు. మున్నాని గుండెల మీదకి ఎక్కించుకుని అంజలి కోసం ఆలోచిస్తున్నాడు రుద్ర. అప్పుడే 3 రోజులయ్యింది. ఏం చేస్తుందో అది. ఈరోజు ఎలా అయినా చూడాలి. రుద్ర రుద్ర, ఆ నాన్న నీతో మాట్లాడాలిరా. అప్పుడే లోపలికి వచ్చారు శంకర్, గగన్. ఏం లేదు, ఇప్పుడు నువ్వు ఏం చేద్దామని? బిజినెస్ నానా, ఆల్రెడీ స్టార్ట్ చేశాను కదా. నాకు తెలుసు, కానీ నీ లైఫ్ గురించి మాట్లాడుతున్నాను. మీరు చెప్పేదేదో క్లియర్గా చెప్పండి నాన్న. ఏం లేదు, నీకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. రుద్ర ఆశ్చర్యంగా చూశాడు. ఏంటి నాన్న మీరు చెప్పేది? అవును, ఇలాంటిదేదో జరుగుతుందని ముందే గ్రహించారు గగన్, శంకర్. కామ్గా సోఫాలో కూర్చొని రుద్ర వైపు చూశారు. రుద్ర తన మామయ్య వైపు చూశాడు. ఏంట్రా పెళ్ళంటే ఎగిరి గంతేయటం మానేసి మీ మామయ్య వైపు అలా చూస్తున్నావు? నీకు పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదా? లేదంటే ఎవరినైనా లవ్ చేసావా? నేను ఎవరిని లవ్ చేయ. గొంతులోనే మాట ఆగిపోయింది. ఆ క్షణం తన కళ్ళ ముందు చిరుకోపంగా ముద్దుగా తిడుతున్న అంజలి రూపం గుర్తురాగానే రుద్ర గుండె ఫాస్ట్గా కొట్టుకుంది. చెప్పు, ఎవరినైనా లవ్ చేసావా? రుద్రకి ఏం మాట్లాడాలో తెలియటం లేదు. రుద్ర, నాకు అప్పుడే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు నాన్న. ఎందుకు? నేను ఇప్పుడే కదా బిజినెస్ స్టార్ట్ చేశాను. ఇంకా సక్సెస్ అవ్వాలి, నాకంటూ గుర్తింపు ఉండాలి. ఇప్పటికిప్పుడు పెళ్ళంటే నేను చేసుకోలేను నాన్న. వచ్చే అమ్మాయి ఏది అడిగినా కాదనకుండా తెచ్చిపెట్టాలి. అలా పెట్టాలి అంటే నేను ముందు నా కాళ్ళ మీద నేను నిలబడాలి. అందుకే అప్పుడే పెళ్లి చేసుకోను. రుద్ర మాటలు విన్న చంద్రశేఖర్ ఆలోచనలో పడ్డాడు. ఎవరిని ప్రేమించటం లేదు. చెప్పాలంటే వీడు ఫ్యూచర్ కోసం ఆలోచించడంలో తప్పులేదు కాబట్టి చాందిని వీడి కోసం వెయిట్ చేస్తుంది. హేమతో ఒకసారి ఈ విషయం మాట్లాడాలి అనుకున్నాడు రుద్ర. ఏంటమ్మా, నువ్వు సక్సెస్ అయిన తర్వాత మీ నాన్న నేను చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? తల్లి మాటలకి రుద్ర చిన్నగా నవ్వి, అమ్మా, అప్పటికి నా మనసు ఎలా ఉంటుందో నాకే తెలియదు. ఎలా మీకు మాటివ్వగలను? నువ్వు ఎవరిని లవ్ చేయనప్పుడు నీ మనసు అలానే ఉంటుంది కదా, మరి ఎందుకు అలా అంటున్నా? అంజలి ఇంకా నా ప్రేమని యాక్సెప్ట్ చేయలేదు. అలా అని అమ్మా నాన్నకి మాట ఇవ్వలేను. అంజలి తప్ప నీ జీవితంలో మరో అమ్మాయికి చోటు అయితే ఇవ్వను. ఏది ఏమైనా అమ్మా నాన్న నాకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు కాబట్టి ముందు నేను అంజలిని పడేయాలి. ఏంట్రా ఆలోచిస్తున్నా? అమ్మా నాన్న మీకైతే మాట ఇవ్వలేను. ఏమో, నా మనసుకి నచ్చిన అమ్మాయి నా కంట పడితే నేను తననే పెళ్లి చేసుకుంటాను. ఇప్పుడు మీకు మాట ఇచ్చి ఆ టైంకి నా మనసు మారితే నా కారణంగా మన కుటుంబం ఒకరి ముందు తలదించుకోవటం ఏమాత్రం నాకు ఇష్టం లేదు. అందుకే ప్రస్తుతం పెళ్లి టాపిక్ ఇంతటితో వదిలేయండి.
అది కాదు రుద్ర అని చంద్రశేఖర్ ఏదో చెప్తుంటే, నాన్న నేను చేసుకుంటాను పెళ్ళి, కానీ అప్పుడే మీకు మాట ఇవ్వలేను. చెప్పాను కదా సక్సెస్ అవ్వాలి లైఫ్లో, సక్సెస్ అవ్వగానే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అని చిన్నగా నవ్వి తన రూమ్కి వెళ్ళాడు. చంద్రశేఖర్ రుద్ర మాటలకి శోభన వైపు చూశాడు. మీరేం ఆలోచించకండి, మన రుద్ర చెప్పింది చేస్తాడు. ఈలోపు చాందిని వాడి మనసు గెలుచుకుంటుంది. కానీ మనం మాట ఇచ్చాం కాబట్టి ఖచ్చితంగా చాందినితోనే రుద్ర పెళ్లి జరగాలి. ఎందుకో తెలియదు శోభన వాడి మాటలు కొంచెం అర్థమై అర్థం కానట్టు ఉన్నాయి. నేనైతే హేమకి మాట ఇచ్చాను. ఇచ్చిన మాట వెనక్కి తీసుకుని తన ముందు తల వంచుకోలేను. కానీ మన కారణంగా నందినిని బాధపడుతుంది. ఏది ఏమైనా రుద్రకి చాందిని ఇచ్చి పెళ్లి చేసి న్యాయం చేయాలి. అప్పటి వరకు రుద్ర కోసం వెయిట్ చేస్తామని చెప్తాను. రుద్ర చెప్పిన మాటలు మీరు ఒకసారి హేమతో మాట్లాడండి. హేమ ఏమంటుందో దాన్ని బట్టి మనం ఆలోచిద్దాం. ఈ మాటలు విని రుద్ర కోసం ఆలోచిస్తూ శంకర్ రుద్ర రూమ్కి వెళ్ళాడు. బయట లాన్లో నించుని ఏదో ఆలోచిస్తున్నాడు. ఎప్పుడూ లేనిది సడన్ నా దగ్గర పెళ్లి టాపిక్ తెచ్చారేంటి? అసలు ఏమై ఉంటుంది? నా మనసులో అంజలి ఉందని తననే నా మనసు కోరుకుంటుందని ఎలా చెప్పగల? ఈ తిక్కల్ది అసలు నా ప్రేమని యాక్సెప్ట్ చేస్తేనే కదా. ఏంటి నీలో నువ్వే ఏదో ఆలోచిస్తున్నావు? మామయ్య, మీ నాన్న పెళ్లి కోసం అడుగుతుంటే నువ్వు ఏంటి అలా మాట్లాడావు? నిజం చెప్పరా, నువ్వేదో దాస్తున్నావు కదా. రుద్ర చిన్నగా నవ్వి, మామయ్య నీకు చెప్పకుండా ఉంటానా అని తన ఫోన్లో అంజలి పిక్ చూపించి, ఎలా ఉంది ఈ అమ్మాయి? అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేసింది అంజలి కదా? అవును, నాకు బాగా నచ్చింది మామయ్య. తను చాలా డిఫరెంట్ అమ్మాయి. తన హెల్పింగ్ నేచరు ఏంటి, తన మాటలు, తన కోపం అన్నీ నాకు నచ్చాయి. ఎందుకో తెలియదు తనే కావాలని అనిపిస్తుంది. ఈ ముక్క మీ నాన్నతో చెప్పొచ్చు కదా? చెప్పాలంటే ముందు అంజలిని నా ప్రేమని యాక్సెప్ట్ చేయాలి కదా. అంటే వన్ సైడ్ లవ్వా? అవును మామయ్య, అంజలిని పడేయటం అంత ఈజీ కాదు. తను చాలా టఫ్. కానీ నాన్న పెళ్లి కోసం అలా అడిగేసరికి బిజినెస్ కోసమని సక్సెస్ అవ్వాలని ఏదో సాకు చెప్పి తప్పించుకున్నాను. కానీ అంజలి మాత్రం నా లైఫ్ మామయ్య. తనని కాకుండా మరొకరు అంటే చాలా కష్టం. మీ నాన్న చాందినిని నీకు పెళ్లి చేయాలని చూస్తున్నాడు మామయ్య. అవును, హేమకి మీ హరి మామయ్యకి కూడా మాట ఇచ్చేశాడు. అలా ఎలా మాట ఇచ్చాడు? గగన్ చేసిన తప్పుని నీ ద్వారా సర్దిద్దాలని. మరి నువ్వు చాందినిని పెళ్లి చేసుకుంటావా మామయ్య? ఏంట్రా కోపమా? బుచ్, నువ్వు కూడా నాన్న పార్టీనా? రుద్రని హగ్ చేసుకుని, నువ్వు టెన్షన్ పడకు, అంజలి నీ ప్రేమని యాక్సెప్ట్ చేస్తుంది. నువ్వు నీ ప్రయత్నం మాత్రం ఆపకు. నువ్వు చేయాల్సింది చాందిని నీ మీద ఆశలు పెంచుకోకముందే అంజలి కోసం నువ్వు తనతో మాట్లాడు. శంకర్ని హత్తుకొని, thanks మామయ్య, ఇప్పటి వరకు చాలా కన్ఫ్యూజన్గా ఉన్నాను. నేను రేపే ఈ విషయం చాందినితో చెప్తాను. అవునా, మరి ఇప్పుడేమైంది? ఇప్పుడు నేను అంజలిని చూడాలి మామయ్య. 3 డేస్ అవుతుంది తనని చూసి.
కానీ స్టార్ట్ చేయి నీ లవ్. కానీ జాగ్రత్త, చూస్తుంటే అంజలి చాలా పద్ధతిగల అమ్మాయి. నీకు అసలే నోటి దురద ఎక్కువ కాబట్టి కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయి. రుద్ర నవ్వుతూ, అదైతే కష్టం, తన దగ్గర మాత్రమే నేను రుద్రలా ఉండాలి అనుకుంటున్నాను. వస్తాను అని నవ్వుతూ బయటకు వెళ్ళాడు. రుద్ర మాటలకి నవ్వుకుని అంజలి పేరు ఎంత బాగుంది అని గతం తాలూకు జ్ఞాపకాలు గుర్తు చేసుకుని బాధగా అక్కడే ఉన్న సోఫాలో కూలబడి, ఎక్కడున్నావు పార్వతి, అసలు ఉన్నావా? ఎన్నో ప్రశ్నలతో గతం తలుచుకుని బాధపడ్డాడు. ఫైల్ తీసుకుని కంపెనీ చైర్మన్ క్యాబిన్కి వెళ్ళింది అంజలి. సార్, ఈ ఫైల్ మీద సైన్ చేయండి. అంజలి ఇటు ఇవ్వు అని గౌతమ్ ఫైల్ తీసుకొని సైన్ చేశాడు. ఇంతలో లోపలికి వచ్చాడు గౌతమ్ కొడుకు రాజ్. డాడీ, నాకు కొంచెం మనీ కావాలి ప్లీజ్, అర్జెంట్ అని పక్కకి తిరిగి అంజలి వైపు చూశాడు. గౌతమ్ ఇస్తున్న ఫైల్ తీసుకొని, సార్ మీతో కొంచెం మాట్లాడాలి. చెప్పు అంజలి అని రాజు వైపు చూసి, రే కూర్చో నువ్వు. కానీ రాజ్ ఈ లోకంలో లేడు. అంజలి అందాన్ని చూస్తూ ఎలా సోఫాలో కూర్చున్నాడో తనకే తెలియదు. చెప్పంజలి, ఏమన్నా మాట్లాడాలా? అదే సార్, మా ఆశ్రమానికి మీరు ఫండ్స్ ఇస్తాను అన్నారు కదా, కానీ మీరు ఇంకా ఇవ్వలేదు, అందుకని. సారీ అంజలి, వర్క్ విషయంలో పడి అసలు విషయం మర్చిపోయాను. నువ్వు అసలు కంగారు పడకు, మార్నింగ్ నేను ఆశ్రమానికి వస్తాను. అంతేకాదు ప్రతి నెల ఆశ్రమానికి మన కంపెనీ నుంచి మనీ వస్తుంది. ఈ విషయంలో నువ్వు ఇంకా ఆలోచించాల్సిన పని లేదు, అంతా నేను చూసుకుంటాను. Thank you sir అని ఎంతో సంతోషంగా నవ్వింది. రాజ్ మాత్రం అంజలి నవ్వుని అందాన్ని గుచ్చిగుచ్చి చూస్తున్నాడు. సరే సార్ ఉంటాను అని అంజలి బయటకు వచ్చింది. ఏంటే ఆఫీస్ టైం అయింది, ఆశ్రమానికి వెళ్ళే ఉద్దేశం ఉందా లేదా? అంజలి సంతోషంగా శ్రీజాని హత్తుకొని, గౌతమ్ సార్ మన ఆశ్రమానికి మనీ ఇస్తున్నారు. ఏంటి మన బట్టతల బాస్ ఒప్పుకున్నారా? ఆత్రం పట్టలేక గట్టిగా అరిచింది శ్రీజ. అంజలి శ్రీజ నోరు మూసి, సార్ ఇంకా ఇంటికి వెళ్ళలేదు, లోపలే ఉన్నారు, నువ్వు అంత గట్టిగా అరవకు, వినపడుతుంది. ఆ వినిపించినా ఏం చేస్తారు? కానీ ఇంత మంచి న్యూస్ చెప్పావు, పదే పద మనం రెస్టారెంట్కి వెళ్దాం. అది కాదే, ఫస్ట్ మనం గుడికి వెళ్దాం ప్లీజ్, ఆ తర్వాత రెస్టారెంట్కి వెళ్దాం. ముందు ఈ విషయం మేడంకి ఫోన్ చేసి చెప్పాలి. ఆ పద అని ఇద్దరు బయటకు వచ్చారు. ఏంట్రా ఎప్పుడూ లేనిది మనీ కోసం ఆఫీస్కి వచ్చావు? కానీ రాజ్ మాత్రం ఈ లోకంలో లేడు. అంజలి కోసం ఆలోచిస్తూ తనలో తానే చిన్నగా నవ్వుకున్నాడు రాజ్. గౌతమ్ పిలుపు గట్టిగా చెవికి చేరేసరికి, ఆ చెప్పండి నాన్న. నువ్వే చెప్పాలి, ఎంత కావాలి మనీ? 10 lakhs నాన్న. అమ్మా ఏంటి నీలో నువ్వే తెగ నవ్వుకుంటున్నావు? ఏం లేదు నాన్న అని అంజలి కోసం ఆలోచిస్తూ, ఇప్పుడు లోపలికి వచ్చింది కదా ఆ అమ్మాయి ఎవరు నాన్న? తను అంజలి, మన కంపెనీలో వర్క్ చేస్తుంది, చాలా మంచి అమ్మాయి అని చెక్ మీద సైన్ చేసి, తీసుకో, thanks నాన్న అని చెక్ తీసుకొని, సరే నేను వెళ్తున్నాను.
నేను సంపాదించిందంతా నువ్వు ఎంజాయ్ చేయటానికే సరిపోతుంది. ఎప్పుడు లైఫ్లో సెటిల్ అవుతావురా? అబ్బా అప్పుడే మొదలు పెట్టారా? ప్లీజ్ నాన్న, ఇప్పుడే కదా ఎంజాయ్ చేయాల్సిన టైం, కొంచెం టైం ఇవ్వండి. నాన్న, మన కంపెనీ బాధ్యతలన్నీ నేనే తీసుకుంటాను. ఈ ముక్క చాలాసార్లు చెప్పావు. నీతో వాదించటం దండగా, కానీ ఇంకా నువ్వు వెళ్ళు. Thanks నాన్న అని నవ్వుతూ అంజలి కోసం ఫాస్ట్గా బయటకు వచ్చాడు.